జై భీమ్, జై బాబు జగజ్జీవన్ రావు.
చెల్లమ్మ అడిగింది, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే గ్రామాల్లో చెత్త పన్ను ఎత్తేసే బాధ్యత మేము తీసుకుంటున్నాము. రెండోది, ఐదు సంవత్సరాల ఒక పద్ధతి ప్రకారం కరెంటు ఛార్జీలు కూడా తగ్గించే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది. మూడోది, ఆనాడు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చేవాళ్ళం, దళితులు ఎక్కడున్నా ఇచ్చేవాళ్ళం, కాలనీల్లో ఉన్నా కాలనీలు లేకపోయినా. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నిటికీ షరతులు పెట్టి అది కూడా ఎత్తేస్తుంది. మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే దళితులు ఎక్కడున్నా కూడా వాళ్ళకి రెండు వందల యూనిట్లు కరెంట్ ఉచితంగా మన ప్రభుత్వం ఇస్తుంది.
థర్డ్ క్వశ్చన్ అడిగే ముందు ఒక చిన్న మాట అండి. అన్న ఇందాక అన్నారు, తెలుగుదేశం పార్టీ దళితులకు ఇచ్చిన స్థానం ఒక బాలయోగి గారికి స్పీకర్ ఇచ్చాం, అలాగే ప్రతిభా భారతి గారిని స్పీకర్ చేసాం అని చెప్పారు. మనందరం ఏమనుకుంటారంటే, అవును అన్ని పార్టీలు చేస్తాయి కదా, అన్ని పార్టీలు ఎమ్మెల్యేలు అవుతారు, మా వాళ్ళు మంత్రులు అవుతారు కదా, ఇందులో తెలుగుదేశం పార్టీ గొప్పతనం ఏముందని కొంతమందికి అనుమానం రావచ్చు. ఇక్కడ రిజర్వ్డ్ స్థానాలు ఉన్నాయి ఇరవై తొమ్మిది స్థానాలు. ఆ ఇరవై తొమ్మిది స్థానాల్లో కేవలం ఎస్సీలకు మాత్రమే సీట్లు ఇవ్వాలని అంబేద్కర్ గారు పెట్టిన రూల్ అది. కాబట్టి ఏ పార్టీ అన్నా ఇచ్చి తీరాల్సిందే. కానీ అంబేద్కర్ గారు పెట్టిన రూల్ కాదు ఒక దళితుణ్ణి లోక్సభ స్పీకర్ చేయమని. అది జనరల్ పదవి. అది అది అనుకుంటే పార్టీకో పార్టీకి అనుకూలంగా ఉన్న పెద్దలకి ఇవ్వచ్చు. ఒక స్పీకర్ పదవి అంటే ఎంత గొప్ప ఘనతో తెలుసండి. ఆయన స్పీకర్గా ఇలా కూర్చుని ఉంటే బాలయోగి గారు, ఆయన ఎదురుగా ప్రధానమంత్రి అప్పుడు వాజ్పేయి గారు అనుకుంటా, ఆయన లేచి నిలబడి మాట్లాడుతున్నాడు ఈయనతో. అంటే ఒక ప్రధానమంత్రి అంటే ఒక దేశంతో సమానమే కదా. ఒక దేశాన్ని దళితుడి ముందు నిలబెట్టిన చంద్రబాబు నాయుడు గారికి జై కొట్టకపోతే ఏం చేస్తామండి? చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, అది చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం. అంటే అక్కడ ఇవ్వాలని రాజ్యాంగంలో లేకపోయినా మనకి ఎగస్ట్రా క్రియేట్ చేసి దళితులకి గౌరవాన్ని దక్కించాలి. మొన్న మొన్న నాయకుడు అని సినిమా వచ్చింది. నాయకుడు అనే సినిమా ఎంతమంది చూశారు? నాయకుడు అనే సినిమాలో ఆ సినిమాలో ఆయన ఏదో స్పీకర్ ఇచ్చినట్టు పెట్టుకున్నారు. స్టాలిన్ గారు అబ్బాయి తీశాడు, ఏది తమిళనాడు సీఎం గారు అబ్బాయి. అంటే వాళ్ళ సినిమాల్లోకి మాత్రమే తమిళనాడులో పరిమితమైన ఆ సంఘటనని కొన్ని దశాబ్దాల క్రితమే ఆంధ్రప్రదేశ్లో చేసి చూపించాడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, తెలుగుదేశం వర్ధిల్లాలి, తెలుగుదేశం, లోకేష్ అన్న నాయకత్వం. అలాంటి విషయాలు చాలా మరుగుపడిపోయాయండి, మనకు తెలీదు. నిజంగానే ఈ కుటుంబానికి కానీ వీళ్ళకి కానీ చేసింది చెప్పుకోవడం కూడా రాదు. ఓ పక్కనే వాడు చేయింది కూడా చెప్పేస్తాడు, చేయింది కూడా అబద్ధాలు చెప్పేస్తాడు, వీళ్ళు చేసింది కూడా చెప్పరు.
అంటే ఇది మా బాధ్యత అనుకుంటారు వాళ్ళు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఏమంటే ఎస్సీగా ఎవరు పుట్టాలన్నారు, ఆ చంద్రబాబు నాయుడు గారు ఇలాగ అనేసారని చెప్పి బేభత్సం ప్రచారం చేశారు. ఏ రోజైనా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, నేను ఎందుకంటాను, నేను అలాగనలేదు, పేదలుగా ఎవరు పుట్టాలనుకుంటారు అన్నాను, దాన్ని ఇలా వక్రీకరించారని ఏ రోజైనా చెప్పాడు ఆయన మనతోటి? ఆయన చెప్పబడడానికి కారణం ఏంటో తెలుసా? నేనేంటో తెలుసు కదా నా ప్రజలకు, వాళ్ళు ఎందుకు నమ్ముతారు అనుకున్నాడు మహానుభావుడు. వాళ్ళు ఎందుకు నమ్ముతారంటే మనం నమ్మేమా లేదా? ఖచ్చితంగా వీళ్ళు చేసింది కూడా చెప్పుకోలేదండి. ఆ వాస్తవాలన్నీ తెలిసాక మాలాంటి వాళ్ళకి ఈ రోజున దళిత యువత అంతా కూడా తెలుగుదేశం వైపు పరుగులు పెట్టడానికి ఈ నిజాలన్నీ తెలియబట్టే. కాబట్టి జరగాల్సిన విషయం రెండు వేల ఇరవై నాలుగులో ఎలాగో జరిగిపోద్ది. కానీ ఇప్పుడు మన సమస్యల్ని క్లియర్గా వినడానికి అన్నొచ్చాడు కాబట్టి థర్డ్కి వచ్చిన ఎవరు అడుగుతారో క్లియర్గా మైక్ ఉంటుందన్న, ఎక్కడ ఉంటుంది చూడండి, మైక్ ఉంటుంది, మైక్.
హాయ్ అన్న, నమస్తే అన్న. Can I come to near you?
Okay. ఈ ప్రశ్న ఈ ప్రశ్న అయిపోయిన తర్వాత
Can I come to near you? అన్న, నేను అక్కడికి వచ్చి అడిగితే మా వాళ్ళందరికీ తెలుస్తుంది అన్న క్వశ్చన్, ఏమనుకోకు.
లేదు లేదండి, అందరూ అందరూ ఇక్కడికి రావాలంటే అది పాసిబుల్ కాదు.
ఫస్ట్ అది కాదన్న, ఒకసారి ఒకసారి అన్న.
వచ్చేది
నువ్వు కుర్రోడివే, దూకచ్చులేదా?
నువ్వైతే దూకేచ్చాడు, దూకే
నువ్వు దూకేయి, అదే తెరిచాను. దా దా తమ్ముడు. అరే తెరిస్తే మళ్ళీ దూకేవరా?
ఈ పక్కన తెరుస్తుంది తమ్ముడు.
చెప్పు, అడుగు.
అన్న, ఎస్సీ ఎస్టీ సప్లైన్ నిధుల్ని నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు చట్టం చేశారన్న. దాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు దాన్ని అమలు చేశారన్న. దాన్ని మా డబ్బులు మాకే ఖర్చు చేశారన్న. ఈ ఈయన వచ్చినాక ఈయన వచ్చినాక పెన్షన్ అని, విద్యా దీవెన అని ఈ డబ్బులతో.